మాట్లాడు. ఇదో నేను గతంలో చెప్పా, ఈ భూమి మీద పుట్టినోడు ఎవడు నన్ను డబ్బుతో కొనలేడు, అభిమానంతోనూ ప్రేమతో కొనగలడు. డబ్బుకి నేను లొంగే రకం అవునా కాదా అని మీకు తెలుసు, ప్రజలు తెలుసు. పార్టీ కార్యకర్తల్ని మీరు కలుపుకొని పోవాలా, పార్టీ కార్యకర్తల్ని ఈ కష్టాల్లో నష్టాల్లో పనిచేశారు కాబట్టి వాళ్ళకి సహకరించమని, ఏదనంటే సాయం వాళ్ళకి ఏమని చెప్పాను. అందులో భాగంగానే నడుస్తూ ఉంది. అది ఏదనంటే ప్రసాద్ అడగండి క్వశ్చన్. చెప్పయా, చెప్పు.
ఏమన్నా ఏ పదహైదు కోట్లు ఇచ్చారు, ఎమ్మెల్యేకి చెక్కులు ఇచ్చినారు, పోస్ట్ గ్రాడ్యుయేట్ చెక్కులు ఇచ్చినారని చెప్పి విపరీతంగా జరుగుతుంది డిస్కషన్ బయట. అది ఎంతవరకు వాస్తవము?
అది అంతా
అది నిజంగా ఇచ్చినారా లేదా? ఆయన తీసుకున్నారా?
ఇదంతా అవాస్తవము. ఏమన్నా వైఎస్ఆర్సీపీ నాయకులు చేసే అభూత కల్పన ఇది. ఇది నేను ఎవరికి ఒక రూపాయి డబ్బులు ఇవ్వలేదు. అలాగే ఇంతకుముందు కానీ పార్టీకి డబ్బులు ఇచ్చి సీట్ కొనుక్కున్నారని చెప్పేసి అది ఇది మాట్లాడారు. ఏది ఇవ్వలేదు నేను. ఎవరికి ఒక పైసా డబ్బులు ఎవరికి ఇవ్వలేదు.
ఎవరు కాదా నాకు ఇచ్చావా లేదా అడుగుతున్నారు, చెప్పు.
అట్లా అడుగుతాను అంతే.
ప్రభాకర్ చౌదరి గారికి అయితే అసలు వన్ రూపీ కాదు కదా, ఆయన ఎక్కడో కలిశానని చెప్పేసి అవి అవి అని చెప్పేసి పుకార్లు పుట్టించారు. ఎక్కడ నేను కలవలేదు. ఏదన్నా ఉంటే సమన్వయం కోసం నేను వెళ్ళి కలిశాను కానీ డబ్బులు ఇవ్వడానికో మాట్లాడడానికి కానీ ఎక్కడ నేను కలవలేదు.
ఇప్పుడు కూడా చెప్తున్నా, ఈ భూమి మీద పుట్టినోడు ఇంతవరకు నన్ను డబ్బుతో కొనలే, ప్రేమతో అభిమానాలతో ఎవడన్నా కొంటాడు తప్ప ఎవడు కొనలేడు. అభిమానంతోనూ ప్రేమతో కావాలంటే లొంగిపోతాను తప్ప వేరే దానికి లొంగను.
అది కానీ వాస్తవం.
కాబట్టి మీరు మీరు ప్రేమతోనే చేయాల.
నేను ప్రేమ ప్రేమతోనే.
రోజు మాకు మార్నింగ్ ఒకసారి ఈవినింగ్ వచ్చి ఒకసారి అట్లా ప్రేమించి వెళ్ళిపోవాలా.
ప్రేమించేకేం ఆడపిల్ల కాదు కానీ, అంటే ప్రేమతో అభిమానంతో ఏదన్నా ఉంటే ఇది.
అది ప్రేమతోనే. ఏరా?
ఇప్పుడు ప్రేమ పెళ్ళి నువ్వు చేసుకున్నావు కాబట్టి ప్రేమ గురించి నీకు బాగా తెలుసు, నాకు తెలియదు కదా.